BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా బనగానపల్లె పట్టణం పొదుపు భవనంలో అధికారులతో ఆలయ ఈవో చంద్రుడు ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీడీఓ రమణ అధ్యక్షత వహించగా గ్రామీణ నీటి సరఫరా శాఖ, విద్యుత్ శాఖ, పోలీస్ శాఖ, ఆర్టీసీ డిపో మేనేజర్, ఫైర్ శాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు, దేవాదాయ శాఖ పాలక మండలి సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో చంద్రుడు మాట్లాడుతూ యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి మహా శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ నెల 25వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడమైనది. భక్తులకు తాగునీటి కానీ, భోజన వసతి కానీ, పోలీసు బందోబస్తు కానీ అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలతో ఈ బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయబడిన. అర్చక సిబ్బంది మరియు దేవాలయ సిబ్బంది సహాయ సహకారాలతో అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమంలో శానిటేషను, విద్యుత్ డెకరేషను, లైటింగ్, పెండల్స్, క్యూ లైన్లు అన్ని సదుపాయాలు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కాకుండా అన్ని దేవస్థానం వారు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఓం
నమః శివాయ, ఉమామహేశ్వరాయ నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 25వ తేదీ ధ్వజారోహణంతో ప్రారంభమగును. ఉదయం 8 గంటలకు స్వామివారి ధ్వజారోహణం కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ఏర్పాటవుతాయి. ఆ రోజు 25వ తారీఖు ధ్వజారోహణము, తర్వాత 26వ తేదీ మహాశివరాత్రి పర్వదినము, తర్వాత 27వ తారీఖు తెల్లవారుజామున స్వామివారి కళ్యాణం ఉండును. 28వ తారీఖున స్వామివారి రథోత్సవం ఏర్పాటు చేయను. సాయంత్రం 4 గంటలకు స్వామివారి రథోత్సవం జరుగును. అలాగే 1వ తారీఖు వసంతోత్సవము, తెప్పోత్సవము నిర్వహించిన తర్వాత సాయంత్రం 5 గంటలకు ధ్వజ అవరోహణంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.